Praise the lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము మొదటి అధ్యాయము నాలుగవ వచనము. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెలుగు మంచిదైనట్లుగా దేవుడు చూచెను. ఈ ఆదికాండము మొదటి అధ్యాయము చదివినప్పుడు ఇక్కడ దేవుడు సృష్టిని ఏ విధంగా సృష్టించారో మనకు అర్థమవుతుంది. మంచివన్నీ కూడా దేవుని యొద్ద నుంచి వచ్చినవే. దేవుడు మనిషికి మంచివన్నీ కూడా దేవుడు ఇచ్చారు. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. చూసారా, వెలుగును చీకటిని దేవుడు వేరుపరిచారు. వెలుగు మంచిదైనట్లుగా దేవుడు చూశారు. ఈ రోజున దేవుడు మరి నీకున్న ఇబ్బందులను బట్టి, అవసరతలను బట్టి దేవునికి మొరపెడుతున్నావేమో. నీకు ఏది ఇవ్వాలో దేవుడు ఆలోచించి ప్రేమ కలిగిన తండ్రి మంచిది నీకు శ్రేష్టమైనది మీకు దేవుడు ఇస్తాడు. కాబట్టి మంచిది తనను నమ్మిన బిడ్డలకు దేవుడు ఎప్పుడు కూడా ఇస్తాడు. దేవుడు పరీక్షిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. మరి నువ్వు అడిగిన పొందుకోవాలి అంటే దేవుని వాక్యాన్ని తెలుసుకుంటూ, దేవుని ప్రేమను తెలుసుకుంటూ, దేవుని వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు దేవుడిచ్చు శాశ్వత బహుమానాలు పొందుకుంటావు. కాబట్టి దేవుడు మన కొరకు మంచివన్నీ సృష్టించారు. దేవుడిచ్చిన మంచి బహుమానాలు పొందుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మార్గంలో నడుచుకోవాలి. మరి దేవుడు మంచివన్నీ సృష్టించినప్పుడు మరి ఆదాము హవ్వలు ఇద్దరూ కూడా ఆ మంచిని స్వీకరించకుండా చెడును వాళ్ళ జీవితంలోనికి ఆహ్వానించారు. సాతానికి వాళ్ళ హృదయంలో చోటిచ్చినప్పుడు దేవుడిచ్చు మంచి బహుమానాలను పోగొట్టుకున్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డలారా, మీరు కూడా సాతానికి మీ హృదయంలో చోటు ఇవ్వకండి. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాటకు లోబడండి. దేవుడు మంచి బహుమానాలు మీకోసం దాచి ఉంచారు. ఆ మంచి బహుమానాలు మీరు పొందుకోవాలి. మీ జీవితం వెలుగుమయమై ఉండాలి, చీకటిమయమై కాదు.
వెలుగు మంచిదని దేవుడు చూశాడు. వెలుగును చీకటిని దేవుడు వేరుపరిచాడు. ఈ రోజున తన బిడ్డలను కూడా చెడ్డ మనుషుల మధ్య నుంచి వేరు చేస్తూ మంచి మార్గంలో దేవుడు నడిపిస్తున్నాడు. మరి ప్రతి మనిషి ఎదుట దేవుడు మంచి చెడును రెండింటినీ ఉంచారనమాట. కాబట్టి ఈ రోజున నువ్వు మంచి మార్గాన్ని ఎన్నుకుంటావా, లేకపోతే చెడ్డ మార్గాన్ని ఎన్నుకుంటావా? నాశనానికి పోవు మార్గం విశాల మార్గం, జీవానికి పోవు మార్గం ఇరుకు మార్గం. కాబట్టి జీవ మార్గంలో నువ్వు ప్రవేశించాలంటే నీకు ఇరుకుగా ఉంటది. నువ్వు మంచి మనసుతో ఉండాలన్నా, నువ్వు మంచిని చేయాలన్నా, మంచి క్రియలు కలగాలన్నా సాతాను శోధిస్తూ ఉంటాడు. కానీ సాతాన్ని జయిస్తూ ప్రభు అని యేసుక్రీస్తులు వారు వలె సాతాన్ని జయిస్తూ మరి దేవుని మాటకు లోబడితే నువ్వు గొప్ప ఆశీర్వాదం పొందుకుంటావు. యేసయ్యను కూడా సాతాను శోధిస్తాడు. ఈ యొక్క నాకు మొక్కితే ఈ యొక్క లోక ఈ లోకాన్నంతటి నీ భూలోకం మీద నీకు నిన్ను అధిపతిని చేస్తానన్నప్పుడు నీ దేవుడైన యెహోవాకి నువ్వు మొక్కాలి అని వాక్యంతో సెలవిచ్చి ఉన్నాడు యేసయ్య. మరి సాతాను వెళ్ళిపోగానే దేవదూతలు వచ్చి యేసయ్యకు పరిచర్య చేశారు. ఈ రోజున మీరు కూడా సాతాను సాతాను వేయుచున్న ఉచ్చులో పడకుండా, ఆ పాపమనే ఊబిలో కూరుకుపోకుండా పరిశుద్ధత కలిగి దేవుని మార్గంలో, వెలుగు మార్గంలో మీరు నడుచుకున్నట్లయితే మీ జీవితాలను దేవుడు వెలుగుమయం చేస్తాడు. గొప్ప దీవెనలతో, ఆశీర్వాదాలతో ఒక వెలుగుగా ఈ యొక్క లోకానికి మిమ్మల్ని దేవుడు ఉంచుతాడు. మరి అట్టి కృపలు, అట్టి కృప, అట్టి దీవెన, ఆశీర్వాదం ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి తన కృపతో ఈ ఉదయకాల సమయంలో దేవుడు నడిపించునుగాక. ఆమేన్. God bless you.